Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును అని ఇక్కడ రాయబడి ఉంది. నిజమే నా దేవుని బిడ్డలారా, చూడండి, మనము ధైర్యము కలిగి ఈ లోకములో బ్రతకాలంటే, ధైర్యము కలిగి మనము దుష్టుని ఎదిరించాలి అని అంటే, ఇదిగో కలుగుతున్నటువంటి శ్రమలలో అయితే ఏమి, కలుగుతున్నటువంటి బాధల్లో అయితే ఏమి, అలాగనే అనారోగ్యమైనటువంటి పరిస్థితులలో అయితే ఏమి, మనము ధైర్యము కలిగి బ్రతకాలి అని అంటే ఈ ధైర్యము ఎక్కడి నుండి వస్తుందట? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనము ధైర్యము కలిగి ఉంటామట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, యెహోవా ఎందుకు ఎందుకు భయభక్తులు కలిగి ఉండాలి అని అంటే, మనము మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు ఎవరు అని అంటే, మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు ఎటువంటి ఆ శక్తి కలిగినటువంటి మహోన్నతుడు అని అంటే, నా దేవుని బిడ్డలారా, ఏ జనమునకు లేనటువంటి ఇట్టి దేవుడు ఇదిగో మనము పిలవగా, మనము మొరపెట్టగా, నిజముగా ఆయన సన్నిధిలో మనము ప్రార్థించగా ఇదిగో మన మధ్యలోనికి ఆయన దిగివచ్చేవాడు. హల్లెలూయా. కనుక ఇదిగో దేవుని యొక్క దీవెన పొందుకోవటానికి మనము నిజమైన భక్తి చేయవలసిన అవసరము ఉంది. ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉండాల్సిన అవసరము ఉంది. ఈనాడు మనం గమనించినప్పుడు నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇదిగో చాలా మంది క్రైస్తవ జీవితాలలో చాలా మంది ఎలా ఉంటున్నారు అని అంటే, భయం ఉంటే భక్తి ఉండట్లేదు, భక్తి ఉంటే భయం ఉండట్లేదు. కానీ ఆ కింద ఇరవై ఏడో వాక్యంలో ఏం రాయబడి ఉందో తెలుసా? అట్టి వారి పిల్లలకు ఆశ్రయ స్థానము కలదు అని దేవుని వాక్యం ఉంది. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున మన పిల్లలు చక్కగా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తున్నారా? కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో కూర్చొని చక్కగా పాట పాడుకొని, వాక్యం చదువుకొని, ఇదిగో ప్రార్థన చేసుకొని, ఆ కుటుంబం అంతా కూడా ప్రతి దినము కూడా ఒక కుటుంబ ప్రార్థన కలిగి ఉంటున్నారా? కుటుంబం అంతా కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబం అయితే ఖచ్చితంగా వారు సన్నిధిలో కూడుకుంటారు. హల్లెలూయా. సన్నిధిలో కూడుకొని అనుదినము కూడుకొని ప్రభుని స్తుతిస్తారు. అంతేకాదు కానీ అనుదినము కూడా వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. చూడండి, తల్లిదండ్రులు పిల్లలకి చిన్ననాటి నుండే ఎటువంటి విద్యాభ్యాసనైతే వారికి చదివిస్తారో, ఎటువంటి జ్ఞానం కావాలనుకుంటారో ఆ రీతిగానే దేవుని యందు కూడా వారి వారు భయభక్తులు కలిగి ఉండాలని వారు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అని అంటే పిల్లల్ని కూర్చోబెట్టుకొని చక్కగా పాటలు పాడుకొని దేవుని వాక్యాన్ని చదువుకోవటం వల్ల ఇదిగో దేవుని యొక్క జ్ఞానము, ఆ భయభక్తులు పిల్లలు కూడా కలిగి ఉండటానికి ఈ రోజున నా దేవుని బిడ్డలారా ఎంతగానో అవి ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. కనుక మరి మీ కుటుంబాలలో కుటుంబ ప్రార్థన ఉంటుందా? మీ వ్యక్తిగత జీవితాలలో ఇదిగో కుటుంబంలో అందరు కలుసుకొని ప్రార్థన చేసే అనుభవం ఉందా? మీ ఆత్మీయతలో ఇటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలని ఈ దినాన దేవుని వాక్యము మరి మీతోనూ నాతోనూ ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు, బలపరిచినందుకు స్తోత్రాలు. నీ యందు భయభక్తులు కలిగి మేము జీవించే ఒక ధైర్యాన్ని కలిగి ఉండినట్లుగా సహాయం చేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.